ఒక పక్కన బాధతో చెప్పినా, మా ఇంట్లో మా దానికే సార్ ఉండట్లేదు అనే బాధతో చెప్పినా కూడా ఒక పక్కన గర్వంగానే చెప్తున్నా, ఈ ఫీల్డ్లోకి వచ్చినాక గర్వంగా చెప్తున్నాను, మామయ్య దీనికి హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ ఇస్తున్నారు దీనికి అని. నాకు ఈ డిఫరెన్స్ అయితే చూశాను. ఎందుకో మనలో ఆ యూనిటీ తగ్గిందేమో అని ఒకటి చూస్తున్నాను నేను. ఎందుకంటే బుక్కపట్నం మండలంకి మంచి ఇది ఉండేది ఒకప్పట్లో, మంచి ఓట్ బ్యాంక్ ఉండే ఒక పరిస్థితి నుంచి అది తగ్గినట్టుంది అనేది మీకు కూడా ఒక్కొక్క బూత్ తీసుకొని చూస్తే మీకే తెలుస్తుంది. టీడీపీకి మంచి కంచుకోట ఉన్న ఒక నియోజకవర్గం మన పుట్టపర్తి నియోజకవర్గం. కానీ అందులో చిన్న చిన్న గొడవలు, ఇంటి సమస్యలతోనే మీరంతా దూరం అయ్యి అవతల వాళ్ళు మన వాళ్ళైనా సరే ఓడిపోవాలా అన్న ఒక పగ పెంచుకొని చేసినట్టు చాలా చోట్ల నేను గమనించాను. లాస్ట్ టైము పోయినసారి ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్లలోనూ అని మనలో ఆ యూనిటీ ఎందుకు లేదో మీరే ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇందాక సార్ చెప్పినట్టు సార్ ప్రతి దానికి ప్రతి
ఉన్నా వాళ్ళ బంధువుల ఉపయోగం పోతావు, ఒక్క పైసా కూడా కరప్ట్ చేయవు. కాలేజ్ ప్రాపర్టీలో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పద్దెనిమిది వేలు డ్రా చేస్తావు. ఇంత చేసినా ఎందుకు ముప్పై వేలు ఓట్లు తగ్గినాయి అని క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ మీరే చెప్పాలి. ఏ నియోజకవర్గమైనా ఓడిపోవచ్చాం కానీ ఈ నియోజకవర్గం మీ చేసే సర్వీస్ ఓడిపోకూడదు అంటే ప్రజల కృతజ్ఞత అనుకున్నంత లేదు అనేది వాళ్ళు ఆలోచన చేశారు. ఆ తప్పని మీరు రుజువు చేయాలి. అంతేకాకుండా ఆ కార్పొరేట్ ఎంతవరకు చెప్పింది కదా, అంటే పెద్ద పెద్ద కంపెనీలకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ఉంటాయి. ఎట్లా ఐడియా వచ్చిందో గూగుల్లో చెక్ చేసి ఆ కంపెనీకి లెటర్ రాసింది. జాయ్ఆలుక్కాస్ మామూలు సినీ యాక్టర్స్ ఓపెన్ చేస్తారు, పింకీతో ఓపెన్ చేస్తే వాళ్ళు ముందుకు వస్తున్నారు అక్కడ సాయం చేస్తారు పుట్టపర్తిలో. ఆ కంపెనీ కూడా కొన్ని డెఫినెట్గా వస్తాయి. నిన్నే లోకేష్ బాబు గారు చెప్పారు, ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేశారు, అద్భుతంగా మాట్లాడుతున్నాము అసెంబ్లీలో, అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఉంది కాన్స్టిట్యున్సీలో. అవే ఇక్కడ ఆటల్లో కూడా ఎమ్మెల్యే పోటీలు పెడితే ఆరు అవార్డులు వచ్చాయి, నువ్వు అన్నిట్లో ఆల్రౌండర్లమ్మా, నిన్ను చూసి మేము కూడా నేర్చుకోవాలని అంత గొప్ప పేరు తెచ్చుకోవాలి. దాని.